ఓకే. ఓకే.
లిమిట్ సెట్ చేసుకుంటే ఫోర్ మెంబర్స్ దాకా పెట్టుకోవచ్చనుకుంటా. హాయ్ శివ.
అవునా? సాయిబాసా?
మనిద్దరం చేద్దాంలే అమ్మ. చందమ్మ మనిద్దరం చేద్దాంలే. ఇప్పుడు సాయంత్రం శ్రీనివాసరావు అన్నయ్యతోటి ఉంది. అన్నయ్య హోమ్ టూర్ చేస్తారా?
తల్ల చూడు దుబాయ్ షేక్ మీరు దండం పెడుతుంది ధనలక్ష్మి గారు.
దుబాయ్ షేక్ మీకు దండం పెడుతుంది ధనలక్ష్మి గారు. Hi Jhansi sister, good afternoon.
నా కొడుకు.
Chandu వదిన గుడ్ ఆఫ్టర్‌నూన్ అంటున్నారు.
నా కొడుకబ్బా.
హలో సునీత.
దుబాయ్‌లో ఉన్నాడు నా కొడుకు. హ్మ్. శ్రీను ఛానల్‌కి మీరు వెళ్తే దుబాయ్ వెళ్ళినట్టు. ఎళ్తాను. ఎళ్తా. అయినా నేనే ఎళ్ళినట్టే.
శివ గారు నాకు ఆరెంజ్ అయినా, రెడ్ అయినా చాలు ఇంకేం వద్దు. ఇంకేమైనా మీరు తీసుకోండి. ఏంటి కలర్‌లా? దుబాయ్ వచ్చేసింది అమ్మ ఇప్పుడు దుబాయ్‌లో ఉంది తెలియట్లేదు మీకు.
<chuckles>
సరే చేద్దాం. ఆ! అదే అయిపోయిన తర్వాత అయితే కుదిరితే రేపొద్దున చేద్దామమ్మా. రేపు ఏ టైం చెప్తే నేను రూమ్‌లోనే ఉంటాను కాబట్టి ఇబ్బందుండదు. అంటే శ్రీనివాసరావుని నాలుగున్నర ఐదింటికి చేద్దామన్నాడు. ఆళ్ళ హోమ్ టూర్ చూపిస్తానన్నాడు. చాలా రోజులైంది కదా!
ఎళ్ళిపోయాడా? సీనుబాబు ఎళ్ళిపోయాడా కాకినాడ?
ఆ! ఇంటికెళ్ళి వెళ్ళిపోయాడు. ఇంటికెళ్ళిపోయాడు.
పోన్లే బాబు. చానాళ్ళయిందొచ్చి.
హ్మ్. అదే ఇడుములంట కదా!
సీనుబాబు ఇండియాకొచ్చినట్టుందంట. <laughs>
అయితే మళ్ళీ అడక్కండి ఇంకెప్పుడు ఎప్పుడొస్తున్నావు? ఎప్పుడొస్తున్నావు అని అయితే సాయిబాబా సార్.
మేము లాక్కొచ్చేస్తాం.
వచ్చేసానయితే ఇండియా.
ఝాన్సీ గారు మీ చీర కలర్స్ పంపండి. మ్యాచింగ్ కలర్ డబ్బులు ప్రింట్ చేద్దాం.
అలాగంటే పొద్దున్న చేసేద్దుమమ్మా. నువ్వు పెట్టినప్పుడు నేను జాయిన్ అయిపోదును అలాగంటే ఇందాక.
అవునా? చందు పెట్టిందా?
చందు పెట్టింది ఇందాక లైవ్ పెట్టింది.
ఓకే. అవునా? అంటే నేను
ఝాన్సీ గారు
ఓకే.
రావాలి, రావాలి లైకులు రావాలి.
నో.
లైకులు చేయాలి.
<laughs> అయ్యా అదొకటే అనకూడదు మనం.
నువ్వు నువ్వు
ఓకే అన్నయ్య అంటుంది చందు. నో అంటుంది సాయివాస. గుడ్ ఆఫ్టర్‌నూన్ ఆల్ అంటుంది మన చందు. ఉపవాసం ఉన్నావా చందు? ఉపవాసం ఉన్నావా?
ఆ! ఉపవాసం అనుకుంటా. చాలా మంది ఉపవాసాలు ఉన్నారిక్కడ.
మనకు నోములున్నాయమ్మా ఇయాళ బూర్లు.
నువ్వు ఎంత టాబ్లెట్లు వేసుకున్నావా లేదా? ఎంత తిన్నావా లేదా?
నేను ఇయాల ఉట్టి టీ తాగాను అంతే ఇప్పుడు వరకు. అంటే పున్నమి బుర్రలో ఎలుగుతా ఉందనమాట.
మరి బి
<chuckles> కార్తీక పౌర్ణమి.
మరి బిళ్ళలు?
బిళ్ళలేసుకుంటాను. ఇప్పుడేసుకుంటా.
మరి వేసుకో మరి ఏం తినకుండా బిళ్ళలంటే ఎలాగమ్మా?
అందుకే టీ తాగానమ్మా.
భోంచేసేసుకుంటావు.
లైకులు కావాలంట.
ఇద్దరు పాట పాడండి. పాట పాడాలా? ఏం పాట పాడాలి బాబా?
ఏం పాట కావాలో చెప్పు పాడేత్తాం.
అక్కడ భక్తి పాటలుంటాయి. ఇక్కడేమో మన ఏమో వేరే పాటలుంటాయి. ఎందుకు మనకి సెట్ అవ్వదు.
అమ్మా ఆహ్, ఉపవాసం చేయలేదు అమ్మ.
చేయలేదంట.
అవునా? ఓకే. నేను ఒక పూట తిన్నా.
చేయడం లేదంట.
బాలేదు గదా! అందుకే. నిర్మలాగా పూజ చేస్ చేసుకున్నా. నిమ్ నిర్మల ఓకే.
నిమ్మలంగా అనుకుంటా. నిర్మల పూజ.
<chuckles> అంతే. మన health ని బట్టే మరి ఏం చేస్తాం.
నిర్మల అంటే గిన్నె గిన్నెలక్క దగ్గరికెళ్ళిపోయాను నేను ఎందుకు నిర్మల అంటేని.
నేను అలాగే ఎళ్ళిపోయాను అక్కడికే. నిర్మల అంటే.
<laughs>
<chuckles> రెండు డీజే మిక్స్ చేసి పాడండట.
అక్కడేమో అక్కడేమో శుభ్రంగా ప అక్కడేమో శుభ్రంగా పన్నీర్ కూర వండుతుంది అక్కడ లైవ్ పెట్టి.
అవునా?
చన్ ఎవరో?
సండే చేస్తా అమ్మ. నిర్మల గారు.
నిర్మలా?
సండే చేస్తా అమ్మ. సండే చేస్తానంట. నేనున్నా. రెండు డీజే మిక్స్ చేసి పాడండి. <chuckles> రెండు డీజే మిక్స్ చేద్దామా? అక్కడ భక్తి పాట మనది ఇది
ఏంటి నాకు ఏ కలరు వద్దు సారీ చాలంటుంది ఝాన్సీ.
ఉంటది కదా! ఏదో సినిమా. వాళ్ళిద్దరు ఏదో దేని గురించి అనుకుంటా, ఏ షార్ట్ వీడియో గురించి అనుకుంటా.
అవునా? దుబాయ్ శ్రీను గారు టిఫిన్ చేశారా అంటుంది ఝాన్సీ.
ఆ! దోస్ సండే గోదావరి స్నానం చేసి ఒత్తులు వెలిగిస్తదంట అక్కడ.
బాబోయ్!
గోదావరి ఒడ్డున.
చపాతీలా? చపాతీలు చేస్తుందంట.
దుబాయ్ సీను గారు టిఫిన్ చేశారా? టిఫిన్ చేసేసానండి నేను తినేసాను. గోదావరి ఒడ్డున స్నానం చేసి అక్కడ ఒత్తులు వెలిగింతదంట ఆదివారం.
ఓకే. నిన్ను గట్టిగా మాట్లాడమంటుంది ఝాన్సీ.
వినిపించట్లేదా? కనుమోళ్ళందరికీ బాగానే వినిపిస్తుంది. కాసేపు మీ నోరు అద్దెగా ఉన్నది.
నిజమే ఇచ్చుకోవాలి మైకు.
మీ స్పీకర్ మీ మీ స్పీకర్ అద్దెకిస్తే మేము మాట్లాడతాం.
<chuckles>
కన్ఫర్మ్ నన్ను దొంగ నోట్లతో ఇరికిచ్చేస్తారు. ఇరికిస్తారు. ఆ! ఎందుకు వాటి గురించి మాట్లాడుతున్నారు? హాయ్ ఆల్ ఇద్దరికి గుడ్ ఆఫ్టర్‌నూన్.
మొదలుపెట్టారు.
షాహిన్ గారు గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. కాదు డబ్బులు రెడ్, ఆరెంజ్ కలర్ కావాలంట ఝాన్సీ గారికి.
షాహీన్.
ఆహా! దొంగ నోట్ల బ్యాచీలు. సోషల్ మీడియాలో అలాంటివి మాట్లాడకండి మరి. మొదలుపెట్టారా ఝాన్సీ గారు? అమాయకురాలు షాహిన్ పాప వచ్చింది.
<laughs> అమాయకురాలు పాపం జాన్ షాహీన్.
తిన్నారా ఇద్దరు? మే ఇద్దరం తినలేదండి.
నువ్వు తినలేదమ్మా?
పడుకున్నారు. మీరు తిన్నారా? ఏంటమ్మా?
నువ్వు తినలే.